హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది ఒక రోజు వ్లాగ్ అయితే కాదు, ఇది సండే మండే వ్లాగ్లు కలిపి అయితే షూట్ చేశానండి. సో సండే అయితే నేను చికెన్ కర్రీ వండాను, వైట్ రైస్ అయితే చేశానండి. ఇంకా రోజు సండే మాకైతే ఒక పార్సిల్ అయితే వచ్చింది. ఇది మా హస్బెండ్ అమెజాన్లో బుక్ చేశారండి. చెప్పుల స్టాండ్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. ఎప్పటి నుంచో నేను చెప్పుల స్టాండ్ తీసుకోవాలి అనేసి వెయిట్ చేస్తున్నాను. ఇంకా మొన్న మా హస్బెండ్ అయితే సెవెంటీది ఉంటుంది కదా, టూ థౌజండ్ రూపీస్ది, అది బుక్ చేస్తానన్నారు. అది వద్దండి, మీషోలో చూశాను నేను, టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది, అది తీసుకుందామంటే మా వారు ఇంకా మీషో కాదులే అమెజాన్లో తీసుకుంటాను అనేసి అమెజాన్లో బుక్ చేశారు. ఇది ఇదైతే త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది నిన్న అంటే సాటర్డే వచ్చింది ఇది మాకు. ఇంకా సండే అయితే మా హస్బెండ్ దీన్ని అతికిస్తున్నారనమాట. ఈ రోజు అయితే మాత్రము సండే నేను గివ్ అవే వ్లాగ్ అయితే ప్లాన్ చేసుకున్నాను కదండి, అందుకనేసి నేను ఇంకా ఫుల్ వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదు నేను. ఇంకా మండే అయితే వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ మా షాను ఇంట్లో ఉండడము నాకైతే అవ్వలేదనమాట. షానుకి స్కూల్లో ఏదో స్పోర్ట్స్ జరుగుతున్నాయి అనేసి సెలవు ఇచ్చేసారండి. ఇంకా దానికి సెలవు ఇచ్చారంటే ఖాళీగా ఉండనివ్వకుండా చాలా హోంవర్క్ అయితే ఇస్తారనమాట. మెయిన్గా యాక్టివిటీస్, క్రియేటివిటీ ఉపయోగించి యాక్టివిటీస్ చేయండి అనేసి ఒక యాక్టివిటీ అయితే ఇచ్చారు షానుకి. ఇంకా అది ఒక్కతే చేయలేదు కదా, అమ్మ అమ్మ అని పిలుస్తూనే ఉంటుందండి. ఇంకా నాకు నిన్న వ్లాగ్ అయితే షూటింగ్ అయితే అవ్వలేదు. దట్టు నాకు కొంచెము బాగా గొంతుకు రొంప పట్టేసింది అనమాట. ఇంకా వాయిస్ కూడా నేను ఎక్కువగా వాయిస్ ఓవర్ ఇవ్వలేనని చెప్పేసి నేనైతే ఏమీ షూటింగ్ పెట్టుకోలేదు. ఇంకా సండే మాత్రము నేను వైట్ రైస్ను ఇంకా తర్వాత చికెన్ కూర అయితే వండానండి. ఇంకా ఆఫ్టర్నూన్ అంతా గివ్ అవే వ్లాగ్ అయితే షూట్ చేశాం కదా. So give away video shoot చేస్తున్నప్పుడు చాలా ఫన్ అయితే జనరేట్ అయ్యిందండి. అంటే కెమెరా వెనక కష్టాలు ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ ఈరోజు వీడియోలో పెట్టేద్దామనేసి నిన్నైతే నేను వీడియో ఏమి షూట్ చేయకుండా రెస్ట్గా ఉన్నాను. అంటే రెస్ట్ ఏమి కాదు, నిన్నంతా నాకు ఏదో కొంచెము బాధ కలిగిందనమాట. ఇంకా అందుకనేసి నాకు వ్లాగ్ ఏమి షూట్ చేయబుద్ధి కాలేదు. ఇంకా అలా షానుతో అదేదో బొమ్మలు వేసుకుంటుంటే దాని పక్కన అలా కూర్చోవడము, మా హస్బెండ్తో ఆర్గ్యుమెంట్స్ ఇలా అవుతూ ఉంది. నాకు దెబ్బకి ఇంకా గొంతుకు మళ్ళీ నొప్పి చేసేసింది, గొంతుకు రొంప ఒకటి పట్టేసిందేమో, ఇంకా అలా ఉందనమాట. అంటే ఏమీ లేదండి, ఇప్పుడు మేము కొంచెం ఎర్న్ చేస్తున్నాం అనుకోండి, అంటే సపోజ్ ఇప్పుడు ఒక పది రూపాయలు సంపాదిస్తే వంద రూపాయలు ఖర్చు అన్నట్టు, వంద రూపాయలు సంపాదిస్తే వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు సంపాదిస్తే లక్షల్లో ఖర్చు అన్నట్టు, ఇలాగా అసలు ఖర్చులే కనిపిస్తున్నాయి అనమాట. కొన్ని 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 ఏమో ఇవి వద్దు, ఇవి తగ్గించుకో, ఇలా చేసుకుందాం అలా చేద్దాం అని చెప్పినా మా హస్బెండ్ నా దగ్గర సరే అంటారు, మళ్ళీ తనకు నచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇంకా ఈ విషయం గురించి మళ్ళీ నిన్న గట్టిగా అరుస్తూ మొదలుపెట్టాను. దెబ్బకి నాకు మళ్ళీ గొంతుకైతే పట్టేసిందండి. దానికి తోడు మరి క్లైమేట్ చేంజ్ అవ్వటం వల్లేమోని ఫుల్ షాను మనుకైతే చాలా రొంప పట్టేసిందండి. ఇంకా వాళ్ళకు కూడా వాయిస్ అయితే మొత్తం ముక్కు క్లోజ్ అయిపోయి అదొక రకంగా వస్తుంది అనమాట వాయిస్. ఇంకా నాకైతే మాత్రము ఇప్పుడు స్టార్ట్ అవుతుందండి గొంతుకు రొంప, కఫం కింద వస్తుంది. ఇంకా ముక్కు అయితే స్లో స్లోగా క్లోజ్ అయిపోతుంది అనమాట, బ్లాక్ అయిపోతుంది. ఇంకా తర్వాత మళ్ళీ కొన్ని రోజులు నాకు రొంప పట్టిందంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వదలదండి. ఇంకా వాయిస్ అయితే మీకు మళ్ళీ డిఫరెంట్గా రావచ్చు. ఇంకా ఇదే ఈ నేను చెప్పినట్టు వినట్లేదు, నువ్వు నీకు నచ్చినట్టే చేస్తున్నావు అని దీనికోసం ఇంకా నేను మా ఆయన మాట్లాడుకుంటూనే ఉన్నాం నిన్న. ఇంకా అసలు నాకు నిన్న వ్లాగ్ అయితే షూట్ చేయాలి, మంచిగా ప్లాన్ చేద్దాము నిన్న వ్లాగ్ అనుకున్నానండి. అంటే నిన్న మేము ఒక షాపింగ్కి వెళ్ళాము, పిల్లలకి బట్టలు అవి తీసుకున్నాను అనమాట. ఎందుకు అన్నది కూడా నేను చెప్తానండి. ఇంకా అసలు నాకు ఏమీ షూట్ చేయబుద్ధి కాలేదు, వెళ్ళాను, చేసుకున్నాను, వచ్చేసాను. నేను ఏ పని చేసినా ఇంకా నేను వీడియో అయితే పెద్దగా ఏం తీయలేదండి. తర్వాత అయితే మాత్రం ఇంకా నేను బట్టలు అయితే మడతలు పెట్టుకుంటున్నాను. ఇంకా అసలు నిన్నైతే మాత్రము నాకు మా ఆయనకి మళ్ళీ ఇంకొక టాపిక్ పైన మాట్లాడుకున్నాం అనమాట. ఏంటంటే ఇప్పుడు మా నాన్న హెల్త్ బాగోలేదనమాట. అంటే నాన్నకి కొంచెము ఫీవర్గా ఉంది, తర్వాత ఏమో నాన్న నడవలేకపోతున్నారని ఇలాగ అమ్మ రోజు ఏదో ఒకటి చెప్తుంది. ఒకరోజు నాన్న ఎలా ఉన్నారంటే బాగున్నారు ఈరోజు బాగానే ఉంది నాన్నకంటది, ఒక రోజేమో బాగాలేదమ్మా ఈరోజు నాన్నకంటే. ఇంకా నేను మా ఆయన డిస్కస్ చేసుకుంటున్నాను అనమాట. ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి ఒక కోరిక అయితే ఉండిపోయిందండి, మా నాన్నని నాకు పెళ్ళయిన తర్వాత అన్ని ప్లేస్లు తిప్పి చూపించాలి మా నాన్నకి అనేసి నాకు చిన్నప్పటి నుంచి ఒక కోరిక అయితే ఉండేది. ఇదే విషయాన్ని నేను అప్పుడు అదన్ టాకీస్ ఇంటర్వ్యూలో కూడా చెప్పాను. కాకపోతే నాన్నకి హెల్త్ సరిగ్గా లేకపోవడము, నాన్న ఎక్కడికి తిరగలేరు అనమాట. అయితే నేనేమనుకున్నానంటే నాకు పెళ్ళయిన తర్వాత మంచిగా నాన్ని కారు మీద అన్నీ తిప్పాలి అన్నట్టు అనుకునేదాన్ని. అయితే నాకు పెళ్ళయిన తర్వాత నేను ఊహించుకున్న లైఫ్ అయితే అలా లేదు. అంటే మాకు ఫైనాన్షియల్గా అంత మేము స్టేబుల్గా లేమన్నమాట. అప్పుడు మాకు మాకు ఎంత వచ్చేది, ఇరవై వేలు జీతం వచ్చేది. ఇంకా మాకైతే కార్ అవి ఏమీ లేవు, స్టిల్ ఇప్పటికీ లేదు, ఓన్లీ బైక్ మాత్రమే ఉండేది. ఇంకా నాన్న అయితే బైక్ అయ్యి ఎక్కలేరు. సో అప్పుడు నేను ఏమనుకునేదాన్ని అంటే ఇలాగ క్యాబ్లు అవి కట్టించి నాన్ని తిప్పి చూపించాలి అనుకునేదాన్ని. కానీ చేతిలో అంత డబ్బులు అయితే ఉండేవి కాదండి. హౌస్ రెంట్లు, ఇంటికి పంపడాలు, ఇలా మాకు చేతి నిండా డబ్బు అయితే ఉండేది కాదనమాట. ఇప్పుడు నిన్న నేను మా వారితో అదే చెప్తున్నాను, ఇప్పుడు నాకు చేతిలో నేను నాకంటూ నేను సంపాదించుకుంటున్నాను, నాకు ఇప్పుడు చేతిలో ఒక రూపాయి ఉంటుంది అంటే మా నాన్న తిప్పి చూపిద్దామంటే ఇప్పుడు మా నాన్నకి హెల్త్ బాగాలేదు. కనీసం మా నాన్నకి ఇప్పుడు వచ్చి మా నాన్న మన ఇల్లు కూడా చూడలేదు, హైదరాబాద్లో ఇక్కడికి కూడా రాలేదు. ఇప్పుడు మా నాన్నని నేను అస్తమానం అడుగుతాను అనమాట, నాన్న రావచ్చు కదా, అమ్మని తీసుకుని వచ్చి ఒక పది రోజులు ఉండండి, ఇక్కడ నీకు నచ్చినట్టు నేను చూస్తాను నాన్న, నీకు అవి చూపిస్తాను, జూ పార్క్కి తీసుకెళ్తాను ఇలా చెప్తాను. నాన్న కనీసము ఆటో కూడా ఎక్కలేరనమాట, రాలేనమ్మా రాలేను అనేసి అంటూ ఉండేవారు.
హైదరాబాద్ అనే కాదండి, మా పెద్దొదిన భీమవరం రండి అని అడుగుతుంది, మా చిన్నొదిన బెంగళూరు రమ్మని అడుగుతుంది. అసలు నాన్న మా ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళరనమాట. అంటే నరసాపురం నుంచి ఇంకా ఏ ఊరు వెళ్ళరు. వెళ్ళకపోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి కాలు బాధగా ఉంటుంది అనుకుంటా నాన్నకి. ఇంకెప్పుడు ఆ కాలు పైకెత్తినా కిందకి దింపినా నొప్పిగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఆ వేరే ప్లేస్ వెళ్ళారు అనుకోండి, అక్కడ నాన్నకి కొత్త ప్లేస్ కదా, అది అలవాటు అవ్వదు, ఇబ్బందిగా ఉంటుంది. అండ్ నాన్న వల్ల వెళ్ళిన వాళ్ళు కూడా ఇబ్బంది పడతారేమో అన్న ఉద్దేశంతో నాన్న ఎక్కడికి వెళ్ళారనమాట. లేదంటే అసలు మా పెద్దన్నయ్య ఏంటి, మా చిన్నన్నయ్య తిప్పాలనుకుంటారు, కానీ నాన్నకి ఆ కాలు వల్ల ఎక్కడికి తిరగలేరనమాట.
ఏంటి మా నాన్ని.
కానీ నేను అనుకునేదాన్ని అనమాట, నాన్నకి అన్ని ప్లేసులు చూపిస్తే ఎంత బాగుండేది అంటే. ఇప్పుడు మా మమ్మీ అయితే తిరగలదండి, మా అమ్మ అన్ని ప్లేసులు తిరగలదు, కానీ నాన్న అలా ఎక్కి దిగి చూడలేరనమాట. అయినా కూడా నేను నాకు మను పుట్టిన కొత్తలో నాన్ని షిరిడి అయితే తీసుకెళ్ళానండి. నాన్న ఇలా షిరిడి చూడాలనిపిస్తుంది అన్నారంటే షిరిడి తీసుకెళ్ళాను అనమాట. అదొక్కటే చూపించాను, కానీ అది కూడా నేను సరిగ్గా చూపించలేకపోయాను నాన్నకి. అది సమ్మర్లో వెళ్ళాం మేము, ఇంకా నాన్న అవన్నీ తిరిగి చూడలేకపోయారనమాట. కాలు బాగా నొప్పి చేసేసింది, ఏది సరిగ్గా చూపించలేకపోయానన్న ఫీలింగ్ అనమాట. అయితే నేను నాన్న ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే మాత్రము నేను ఇది హైదరాబాద్ జూ పార్కుకి తీసుకెళ్ళాలి అనేసి ఉండేదండి. కానీ మా నాన్న లాస్ట్ ఇయర్ వచ్చారు, ఎప్పుడు నాకు డెంగ్యూ ఫీవర్ వచ్చిన టైంలో ఎప్పుడో వచ్చారు. కానీ అప్పుడు నాకు హెల్త్ బాగోక నాన్న ఎక్కడికి తిప్పలేకపోయాను. ఇప్పుడు తిప్పగలిగే ఒక స్టేజ్కి నేను వచ్చాను అంటే నాన్నకి కాలు మరీ ఇంకా నొప్పి చేసేయడము, ఇలాగ తిరగలేకపోతున్నారు. ఇంకా నిన్నంతా నేను మా ఆయనతో ఇదే డిస్కస్ చేశాను అనమాట. ఇప్పుడు మనము ఒక మంచి పొజిషన్లోకి వెళ్తున్నాము, ఇప్పుడు నేను అవసరమైతే ఒక కార్ని పర్సనల్గా ఒక టూ త్రీ డేస్కి రెంట్కి తీసుకుని తిప్పగలుగుతాను. కాకపోతే ఇప్పుడు మా నాన్న వచ్చే పొజిషన్ లేదు, ఇంకా రోజు రోజుకి కాలు ఇంకా ఇదైపోతుంది కదా అని ఎలాగైతే డిస్కస్ చేసుకున్నాం అనమాట. ఇంకైతే మాత్రము నిన్న పిల్లల్ని తీసుకుని అయితే నేను విశాల్ మార్ట్కి వెళ్ళానండి. అసలు నేను ఏం షూటింగ్ చేయలేదు. షానుకి మనుకి జీన్స్ ప్యాంట్లు అయితే తీసుకున్నాను అనమాట. అవి కూడా దేనికంటే మాకు ఈ వీక్ ఒక ఊరు వెళ్ళే ప్లాన్ ఉందండి. సో పిల్లల జీన్స్ నరసాపురంలో ఉండిపోయిందనమాట, అందుకనేసి కొత్త జీన్స్ తీసుకోవడానికి వెళ్ళాను. నిన్న అక్కడికప్పుడు మూడు జీన్స్కి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే అయ్యిందండి విశాల్ మార్ట్లో తీసుకుని. ఇంక మళ్ళీ ఇంటికి వచ్చాము. అటు నుంచి అటు కల్కి మూవీకి వెళ్దాం అనుకున్నాము, ఎందుకంటే మార్నింగ్ నుంచి మా ఆయనకి నాకు ఆర్గ్యుమెంట్ అవుతూనే ఉంది కదా, మళ్ళీ కొంచెం నన్ను మా వారు మూడ్ కూల్ చేద్దామన్నట్టు కల్కికి తీసుకెళ్తా అన్నారు, కానీ లేట్ అయిపోయింది. ఇంకా నిన్న నిన్న ఏంటి మండే కదండి, సో ఇంకా ఆ షాపింగ్ నుంచి వచ్చిన తర్వాత త్వరగా అన్నం వండేసుకుని కూర బయట నుంచి వస్తూ వస్తూ తెచ్చుకున్నాము. ఇంకా కూర వేసుకుని అన్నం తినేసాను. ఇంకా పిల్లల్ని అయితే మా వారు పడుకోబెడుతున్నారు. నేనైతే ఇంకా పప్పు నానబెట్టాను అనమాట. నిన్న మండే కదా, ఇంకా మళ్ళీ పిల్లలకి రేపు నుంచి స్కూల్ ఉంటుంది అనేసి ఇంకా నేను దోసల పిండికి నానబెట్టానండి. సో ఇంకా నేను దోసల పిండి అయితే రుబ్బేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ నుంచి అయితే ఇంకా నేను నిన్న పెద్దగా వ్లాగ్ ఏమి షూట్ చేయలేదు. చాలా చాలా కారణాల వల్ల నా మనసు అయితే నిన్న అసలు బాగోలేదండి. నాకు మీతో చెప్పుకోవాలి, మనసిప్పి మాట్లాడాల్సిన చాలా విషయాలు ఉన్నాయండి. కానీ కొన్ని కొన్ని మాట్లాడితే నాకు ఇంకా వేరే వాళ్ళ నుంచి ప్రెజర్ ఎక్కువైపోయి ప్రాబ్లం అయిపోతుంది అనమాట. అందుకనేసి అన్నీ చెప్పలేకపోతున్నాను. సో ఇక్కడైతే వ్లాగ్ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఎప్పటి నుంచో మిమ్మల్ని వెయిట్ చేపిస్తున్నాను కదా, అది వచ్చేసింది. ఇందాక
హ్మ్.
హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే ఏం చెప్పనండి,
హ్మ్.
కట్ చేసి పదిహేను వందల మెయిల్స్ వరకు వచ్చాయి. అయితే అన్ని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి, పదిహేను వందల మెయిల్స్ వరకు వచ్చాయండి. అయితే
హ్మ్.
అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ పైగా మెయిల్స్ అయితే వచ్చాయి.
Two fifty.
Two fifty mails వరకు వచ్చాయండి. సో మేము ఆ టూ టు సిక్స్ వరకు, అయ్య బాబు ఇతను ఏంట్రా బాబా పెట్టినప్పుడేమో అతను పాజ్లో ఉంటాడు, నేను ఆన్ చేసినప్పుడు అతను వచ్చేస్తాడు. టూ ఫిఫ్టీ మెయిల్స్ వరకు వచ్చాయండి. చేసినప్పుడు వస్తాడేంట్రా బాబా ఐస్ క్రీమ్, నీళ్ళు ఒక ఐస్ టూ టు సిక్స్ వరకు నాకు ఒక, సో ఇది నా పెళ్ళప్పుడు వచ్చిన, దీన్ని ఏమని చెప్పాలో కూడా నాకు తెలీదు, స్టీల్ సెట్ అనమాట.
ఏం అమ్ముతున్నాడా అసలు? ఐస్ క్రీమా? హ్మ్.
మొత్తంగా ఇద్దరికి ఇద్దాం అనుకున్న ఫోటోది ఇద్దాం అనుకున్న ఫోటోది అంటే రెండు ప్లేట్లు, మూడు గ్లాసులు, రెండు గిన్నెల కింద. ఎందుకు నవ్వుతావే? రెండు ప్లేట్లు ఆనే ఉంచు.
చాలా నుంచిలే.
సో ఇది నేను రెండు, మా ఆయన నవ్విచ్చేస్తున్నాడండి వెనకాల నన్ను. ఏమనాలి ఇది?
కిచెన్ సెట్ అని లేకపోతే.
సరే ఇలాగ రెండు కింద డివైడ్ చేశానండి. ఇంకా ఇవి ఉన్నాయి చూసారండి, ఇవి మొత్తం ఉన్నాయి కదా. సో ఇవేంటంటే ఏ ఇంకోటి ఏది ఇలాంటిది ఇంకోటి ఒకసారి పాస్ పెట్టు. లంచ్ బాక్స్లు రెండు కదా, మళ్ళీ మొదలు పెడతానే.
హ్మ్.
ఇక మళ్ళీ అనేసి నేను ఏ ఇది అప్పుడు కాదు, మనం పెళ్ళయ్యాక తెలియబైలో కొన్నాం కదా ఇది, చేత తప్పు చెప్పాను అండి. ఈ గిఫ్ట్లు అయితే మాత్రము మంచివండి. ఇంకేం చెప్పండి రా వన్ ఇవి స్లిప్పులు నేను కింద వేస్తాను, నువ్వు ఫైవ్ తీయి,
హ్మ్. అంతే అయిపోయింది.
ఓకే.
నువ్వు ఫైవ్ తీయి, నేను ఫైవ్ తీస్తా, ఓకేనా? ఇవి నేను కూడా చేస్తానే.
ఫైవ్.
ఫైవ్ అమ్మో రోటీ మేకర్కి వేసింది మన తల్లి. నేను వేస్తాను ఇప్పుడే, నన్ను తీసివారు. ఉలిశెట్టి విజయ్ అంటనా?
హ్మ్.
వన్ ఫిఫ్టీ నాది.
అంతే.
ఉలిశెట్టి విజయ్ గారు. అయ్యో మగతనికి వచ్చింది ఇది.
ఏం కాదులే, లేడీస్ వాళ్ళ ఇంట్లో ఉంటారు కదా.
ఆహా, ఉలిశెట్టి విజయ, ఉలిశెట్టి విజయ గారండి.
హుహు.
మీరు
అయ్యండి అయ్యండి. చేసుకొని.
అయ్యో అలా చెప్పకూడదే.
క్యాన్సిల్ చేసేది కూడా
అది చూడ జీరో వచ్చిందని చెప్పేసుకుంటుంది.
చెప్పకూడదు అలాగే. ఎవరు రాముడు వచ్చిన వాళ్ళు తప్ప ఇంకెవరు చెప్పకూడదు. లేకపోతే ఈసారి జీరో వేసేస్తాను వాళ్ళకి చెప్పిన వాళ్ళకి.
అదే
ఎవరు అలా చెప్పకూడదు.
ఏమున్నాయి నేను తీస్తాను చందనా, నువ్వు చెప్పేస్తున్నావు. ఉంటుంది.
అయితే సీతనే సీతనే సీతనే
రాంగ్ రాంగ్ రాంగ్.
నేనే నేనే సీత.
నాకు లక్ష్మణ్ వచ్చింది. నాకు లక్ష్మణ్ వచ్చింది.
తనిష్కకి అన్ని జీరోలు వచ్చేస్తున్నాయి శ్రీవారు.
నేనేం చేయను అలాగే పాపం.
సీత సీత
అలా అంటారు, అలా అంటారు అంతే.
రాముడు ఎన్నిసార్లు తనిష్కను రాముడు అత్తవాడు నీకు వస్తుంది. అది సీత ఎవరు చెప్పు. నేనే సీత, నేనే సీత, నేనే సీత, నేనే సీత, నేనే సీత.
సీత, నేనే సీత, నేనే సీత, నేనే సీత.
తనిష్కని మోసం చేస్తున్నారు శ్రీవారు అందరూ కలిసి, కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు మీరు.
ఏమ్మా కాదు కాదు నీకెత్త
నాకు తొమ్మిది వందలు, చారుకి ఎనిమిది వందలు.
అంతవరకు
నాకు మాత్రం
ఆడుకోండి. ఇగో ఎవరైతే సీత అవుతారో వాళ్ళు యాక్షన్ చేయాలి.
గమ్మును కూర్చుంటారు.
నాకు
మళ్ళీ దాకుని దాకుని తీస్తున్నారు చీటీలు.
రాముడు ఎవరు?
మా చిన్నది చెప్పేస్తుంది. ఇంకో మా చిన్నదే రాముడు.
అయితే సీత నేనే, సీత నేనే, సీత నేనే, సీత నేనే, సీత నేనే, సీత నేనే.
సీత సీత నేనే, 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 సీత.
ఆగండి ఆగండి, ఏ ఆగు, అది చెప్పలేదు, నేను చెప్తాను, ఆగు.
ఆగు ఆగు ఆగు.
నేనే సీత చందన్ కరెక్ట్.
నువ్వే సీత, నేను అదే చెప్తాం అనుకున్నాను. షాను సీత
పాపం అమ్మ తనిష్కకి ఎన్ని జీరోల తర్వాత ఇక చాలు, మీరు ఆడుకుంటారా?
చట ఇదే లాస్ట్. ఇంకా
నేనే సీత.
నేనే సీత, నేనే సీత, సీత
రాముడు ఎవరు? పాపం తనిష్కకి ఎన్నిసార్లు వస్తుంది రాముడు? పాపం అత్తవాడు రాముడు
ఏ నోట్లు
ఎవరు? సీత.
నేను సీత, నేను సీత.
సీత నువ్వా?
మను తొమ్మిది వందలు.
వెయ్యి, మూడు, తొమ్మిది వందలు.
నాకు ఊరికే కోపం వచ్చేస్తుంది.
ఓకే, అయిపోయింది ఆట, చాలు ఇంకా.
చాలు, స్నానం చేయండి.
అలా వదిలే.
ఇది కూడా మంచి బరువు. ఉండు ఒకసారి మళ్ళీ చెప్తాను నిజమే. నెక్స్ట్ అయితే నేను తస్లా విత్ లిడ్. నెక్స్ట్ అయితే నేను బాబాయ్ నెక్స్ట్ అయితే నేను తస్లా విత్ లిడ్ అయితే తీసుకున్నాను. అయ్యో నాకు రన్నింగ్ ఉంటాయి.
సరే.
నెక్స్ట్ అయితే నేను తస్లా
తస్లా టా.
నెక్స్ట్ అయితే నేను తస్లా విత్ లిడ్ అయితే తీసుకున్నానండి. ఇది అండి తస్లా
తస్లా కాదు బాబు, తస్లా.
తా ఇందాక టా అన్నావు.
నేను తా అని అన్నాను, నీకు టా అని వినపడుతుంది. నేను ఏం చేయను?
నెక్స్ట్ అయితే నేను
ఏమో నెట్లో చూడు, లేకపోతే అది టాయో తాయో నాకు తెలీదు.
సర్లే. నెక్స్ట్ అయితే నేను తస్లా విత్ లిడ్ అయితే తీసుకున్నానండి. ఏమన్నా ఇదేమన్నా టోపా
టోప్ విత్ లిడ్.
టోపు
టోపో తోపో మరి నాకైతే తెలీదు. నెట్లో
టోపీ అని
ఏదో గిన్నె, ఏదో గిన్నె అని అంతే.
ఇవే ముడ్డు వెనక్కిళ్ళు ఏ ఆన్లో నుంచివా.
ఆ.
నెక్స్ట్ అయితే నేను టోప్ విత్ లిడ్ అయితే తీసుకున్నానండి. నాకైతే ఇది చిన్న కూర దాకలా కనిపించింది, సో ఇది బాగుంది కదా అనేసి తీసుకున్నాను.